చిత్తూరు జిల్లాలోని పుంగనూరులో హైటెన్షన్ వాతావరణం నెలకొన్న సంగతి తెలిసిందే. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. దీంతో నియోజకవర్గ ప్రజలు భయాందోళనకు గురయ్యారు. మాజీ మంత్రి పుంగనూరు ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రాజీనామా చేయాలని tdp శ్రేణులు డిమాండ్ చేస్తున్నాయి. ఈ క్రమంలో రోడ్డు మీదకి వచ్చి మరీ tdp కార్యకర్తలు నిరసనకు దిగారు. దీంతో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. నియోజకవర్గానికి వస్తున్న పెద్దిరెడ్డిని అడ్డుకోవాలని తెలుగుదేశం కార్యకర్తలకు ఉన్నట్లుగా కనిపించింది. దాంతో పెద్ద ఎత్తున గోబ్యాక్ నినాదాలు చేశారు. పుంగనూరు నియోజకవర్గంలో పెద్దిరెడ్డి సృష్టించినటువంటి అరాచకాలు అన్నీ ఇన్ని కావని tdp యొక్క ప్రధాన ఆరోపణ. వైసీపీ అధికారంలోకి వచ్చింది మొదలుకొని 2024 ఎన్నికల వరకు అరాచకానికి పాల్పడినా కూడా అతి స్వల్ప ఓట్ల మెజారిటీతో మాత్రమే పెద్దిరెడ్డి గట్టెక్కారు. ఇక పుంగనూరుకి మీ సేవలు చాలంటూ tdp నేతలు నినాదాలు చేశారు. పుంగనూరు నియోజకవర్గంలో పెద్దిరెడ్డి రాకూడదంటూ కూడా తీవ్రమైనటువంటి డిమాండ్లు చేస్తున్నారు. దాంతో ఈ వ్యవహారం భారీ ఎత్తున డిస్కషన్గా నడుస్తుంది. మండలంలోని ఈగిరెడ్డిపల్లి వద్ద మాజీ ఎంపీటీసీ నరసింహుల మీద అదే ప్రాంతానికి చెందిన కొందరు దాడి చేశారు. తీవ్రంగా గాయపడిన ఆయన్ని మదనపల్లి ఆసుపత్రికి తరలించారు. తన ఇంటి మీద రాళ్లు దువ్వి తనని హతమార్చడానికి యత్నించినటువంటి న్యాయవాది నవీన్ మీద పోలీసులు చర్యలు తీసుకోవాలంటూ కోరుతున్నారు. అయితే పుంగనూరులో ఈ రకమైనటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇది చంద్రబాబు పంతం నెగ్గించుకున్నటువంటి పరిస్థితి అనే మాట కూడా వినిపిస్తుంది. ఇదివరకు పుంగనూరుకు సంబంధించి కుప్పంలో ఓడిద్దాం అనుకుని పెద్దిరెడ్డి చాలా ఎత్తున కష్టపడేవారు. కానీ పుంగనూరులో కూడా ఓడిపోయేటువంటి స్థాయికి వెళ్లాల్సి వచ్చింది ఆయన. ఏపీలో వైసీపీ ప్రభుత్వం సీఎం జగన్ తర్వాత నెంబర్ 2గా ఒక వెలుగు వెలిగిన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తన సొంత నియోజకవర్గం పుంగనూరుని కంచుకోటగా మార్చుకున్నారు. 5 ఏళ్లుగా తన నియోజకవర్గంలోనే కాదు, చుట్టుపక్కల కూడా tdp నాయకులు రాకుండా దాడులతో అడ్డుకున్నారు పెద్దిరెడ్డి. ఈరోజు తొలిసారి అదే tdp నేతలకు భయపడి పుంగనూరు నుంచి పారిపోయేటువంటి పరిస్థితి ఉంది. గతంలో పుంగనూరుతో సహా చిత్తూరు జిల్లాను గుప్పెట్లో పెట్టుకున్నటువంటి పెద్దిరెడ్డి తాజా ఎన్నికల్లో అతి కష్టం మీద గెలిచి బయటపడ్డారు. ఫలితాల తర్వాత విదేశాలకు వెళ్లిపోయిన పెద్దిరెడ్డి ఈరోజు సొంత నియోజకవర్గం పుంగనూరు తిరిగి వచ్చారు. విషయం తెలుసుకున్న tdp కార్యకర్తలు, నాయకులు పుంగనూరులో నిరసనకు దిగారు. పెద్దిరెడ్డి పుంగనూరుకు రాకూడదంటూ నిరసనలు చేపట్టారు. గతంలో చంద్రబాబు తన నియోజకవర్గం కుప్పంలో అడుగుపెట్టకుండా అడ్డంకులు సృష్టించిన పెద్దిరెడ్డిని కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో tdp నేతలు అడ్డుకునేందుకు ప్లాన్ వేశారు. దీంతో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. చివరికి పెద్దిరెడ్డి తన సొంత నియోజకవర్గం పుంగనూరు పర్యటన రద్దు చేసుకుని దూరంగా ఉండిపోయారు. దశాబ్దాలుగా పుంగనూరులో పాగా వేసిన పెద్దిరెడ్డి గత 5 ఏళ్ల కాలంలో tdpని తీవ్రంగా టార్గెట్ చేశారు. దీంతో అవకాశం కోసం ఎదురుచూస్తున్న tdp శ్రేణులు పుంగనూరులో మోహరించడంతో చేసేది లేక పెద్దిరెడ్డి వెనక్కి తిరిగినటువంటి పరిస్థితి. త్వరలోనే పెద్దిరెడ్డి మీద పెట్టినటువంటి కేసులను బేస్ చేసుకుని ఆయన త్వరలోనే అరెస్ట్ చేయబోతున్నారని వార్తలు వస్తున్నాయి.